అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు తేదీని అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక దీంతో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన పిఎం కిసాన్ 19వ విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను వేయడానికి సిద్ధమైపోయారు. ఇక వివరాలన్నీ కూడా మనం అంటే ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి నేరుగా మీ ఫోన్లోనే అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏదైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా వీరికి డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రకటన రైతులకు ఊరట కలిగించేదిగా ఉంది. కానీ అన్నదాత సుఖీభవ పైన ఇప్పటికీ కూడా మనకి ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ప్రస్తుతానికి పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ప్రకటన మాత్రమే వచ్చింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ప్రకటన అయితే రాలేదు. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ముఖ్యంగా డబ్బులు తొలి విడత డబ్బులను 7,000 రూపాయల వరకు కూడా రైతులకు విడుదల చేయాల్సి ఉంది. కానీ ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 విడతల్లో డబ్బులు ఇస్తామన్నారు. ఇక ఈ 3 విడతల్లో కూడా మనకు ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే పడుతుందో అప్పుడు ఈ యొక్క విడతకు అంటే ఈ 3 విడతల్లోనే అన్నదాత సుఖీభవ డబ్బులను కలిపి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఇంకా సిద్ధం కాలేదు.
ప్రకటన కూడా చేయలేదన్నమాట. పిఎం కిసాన్కి అయితే అవకాశం ఉంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే 3 విడతల్లో డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బుల విడుదలకు ఈ నెల 24 నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత డబ్బులను అయితే వేస్తారు. ఒకవేళ గతంలో ఏదైనా మీకు పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఒకేసారి 17వ విడత, 18వ విడత, 19వ విడత ఒకేసారి 3 విడతల డబ్బులు 6000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఈ నెల 24 నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ముందుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత 2000 రూపాయలు ఇస్తుంది. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఆదేశించారు. ఇక 19వ విడత కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు ఇస్తుంది. ఈ 2000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక 7000 రూపాయలు వేసి మొత్తం 9000 రూపాయలను ఒక్కొక్క రైతుకు ఇచ్చేందుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు. ఇక ఈ రబీ సీజన్లో అంటే ఖరీఫ్ సీజన్లోనే వేస్తామని చెప్పారు, కానీ ఖరీఫ్ సీజన్లో వేయలేకపోయారు. ఇప్పుడు రబీ సీజన్ అనేది మొదలైంది. రబీ సీజన్లో తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రైతులందరినీ కూడా అప్లై చేసుకోమని ఆదేశాలు జారీ చేసింది. అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు ఏది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఏదైతే మీరు ఆధారు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఈ యొక్క పథకాలకు మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది అంటే డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా జనవరి 31 లోపు ఎవరైతే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నారో ఆ రైతులకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఇప్పటికే ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తున్నట్లు కూడా మరొక అప్డేట్ ద్వారా మీకు ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారో వారికి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. అధికారులను అదే పనిగా కూడా ఆయన ఆదేశించడం జరిగింది. కాబట్టి అధికారులు మనకు సమాచారం అందిస్తారు 2 రోజుల్లో. మీరంతా కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox వీటన్నిటితో మీరు ఈ యొక్క ఎప్పుడైతే మీరు ఈ యొక్క పథకాలకు పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై చేసుకుంటారో మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ నెల 28 నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని రెడీగా అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకుని వారు మాత్రమే. ఇక ఆల్రెడీ మీరు అప్లై చేసుకుని గత ప్రభుత్వం నుంచి కూడా మీరు రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతూ ఉంటే కనుక ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింకు అయిందా లేదా అనే విషయాలను గుర్తుపెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కనుక ఇవి కనుక రెడీగా ఉంటే కనుక మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న కేబినెట్ మీటింగ్లో ప్రస్తావించినటువంటి అంశాలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్